అలాగే ఇక్కడికి వచ్చిన అధ్యాపకులందరూ కూడా, మీరందరూ కూడా అలానే మీకు ఇబ్బంది అవుతుంది. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మీ అందరికీ ఇబ్బంది అవుద్ది. అయినా కూడా మీరు బయటకు వచ్చారు, వచ్చి చెయ్యాలి, ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, గెలిపిస్తేనే కనీసం మనం చెప్పే సమస్యలు తీర్చడం పక్కన పెడితే కనీసం వింటమన్నా జరుగుద్ది అని చెప్పి నమ్మి మీరందరూ కూడా ముందుకు వచ్చారు, చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆ మంత్రిత్వ శాఖ కూడా ఎవరికో ఇవ్వకుండా వారి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారికే ఇచ్చారు. మీ సమస్యలు అన్నీ తీరుతాయని ఎవరు మాట ఇవ్వలేను, కానీ ఆ రోజు చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. కానీ అన్నీ వినేదానికి మాత్రం తప్పకుండా లోకేష్ గారు ఉంటారని చెప్పి మాత్రం నేను మీ అందరికి కూడా మాటిస్తాను. దాంట్లో న్యాయపరంగా మీకు చేసేదానికే అందరూ ఉన్నాం, మేమున్నాం, ఆయన ఉన్నారు, అందరూ ప్రభుత్వం కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఎందుకు ఇది ఎంత చెప్తా ఉన్నాను అంటే, ఇందాక రాజారెడ్డి గారి గురించి కానీ దీని గురించి కానీ నేను ఎలక్షన్ సమయంలో చెప్పేవాడిని. చెప్తే అప్పుడు అందరు నవ్వేవారు. ఎలక్షన్స్లో ముఖ్యంగా చూసేది, నాయకుడు అనే వాడికి చూసేది కొద్దిగా తెలివి తక్కువ ఉన్నా పర్లేదు బరాయిస్తారు, కొద్దిగా అమాయకత్వం ఉన్నా బరాయిస్తారు, కానీ అహంకారం ఉంటే మాత్రం బరాయించరని చెప్పి నేను చాలాసార్లు అనేవాడిని. అదే మొన్న ఎలక్షన్లో అందరూ ఏడుకేడు పోయినాయి అంటే మీ అందరికీ అర్థమవుతా ఉంది. రెండు రోజులు చెప్పేవాడిని, గట్టిగా నమ్మేవాడిని చెప్పేవాడిని. ఏమిటంటే, ఓటు వేస్తే అన్ని కులాలు అన్ని మతాలు వేస్తారు, వేయకపోతే ఎవరు వేయలేరు. అప్పుడు కూడా నవ్వేవారు, ఏమి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారని,
కొంచెం కొంచెం
ఏమి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారని.
ఓకే.
ఈరోజు డైరెక్ట్గా కడపలోనే ఎన్ని పోయినాయి? 6 5 6 పోయినాయి కదా. మరి అక్కడేమన్నా తెలుగుదేశానికి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. నెల్లూరులో ఎన్ని పోయినాయి? మొత్తాన్ని మొత్తం పోయినాయి. అంటే దీనికి కులం అనేది మనం అనుకోవడమే తప్పించి మంచి చెడు అనేది మన సొసైటీలో చాలా గట్టిగా చూస్తారు. మన కల్చర్లో ఎంత డబ్బు లేకుండా బాధపడుతున్న వ్యక్తి కూడా మంచికి చెడుకి వ్యత్యాసం చాలా గట్టిగా చూస్తాడు. నేను చెప్పేవాడిని ఏమని, అయ్యా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఏమంటే, మేము విజ్ఞాన్ తరపున దాదాపు 30 కోట్లు 35 కోట్లు ప్రతి ఇయరు స్కాలర్షిప్స్ ఇస్తాము. స్కాలర్షిప్స్ ఇచ్చినంత మాత్రాన నేను